సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. సద్గురు షిరిడి సాయినాథుని యొక్క సాన్నిధ్యంలో ఆచార్య భరద్వాజ మాస్టర్ గారి యొక్క ఆశీస్సులతో ఈరోజు శ్రీ సాయినాథ ప్రబోధామృతంలోని అంశాలని మన పరిణితి మేరకు వివరించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ సాయినాథ ప్రబోధామృతంలోన విషయాన్ని అవగాహనతో మనం గ్రహించగలిగితే సత్యానికి దూరం కాము, ధర్మానికి దగ్గరవుతాము. అంటే భరద్వాజ మహర్షి గారు బాబా యొక్క ప్రతి మాటల్లోని అంతరార్థాన్ని గుర్తించి అందించడానికి ప్రయత్నం చేశారు. అంటే ప్రతి ఒక్క విషయంలో కూడా అందులోని అంతరార్థాన్ని మనం గుర్తించగలగాలి. అది వ్యక్త్యా, వస్తువా, పరిస్థితుల, ఈ మూడే. అంతేకాని అంతరార్థాన్ని గ్రహించకుండా ఏదో గుడ్డిగా ప్రయాణం సాగించడం వ్యర్థము. అందుకని మాస్టర్ గారు మొట్టమొదటి నుంచి అన్వేషణే ఆయన యొక్క ఆయుధంగా ఉంది. నిరంతరం అన్వేషకుడే. ప్రతి ఒక్కటి ఏది గుడ్డిగా ఏది విశ్వసించలేదు, విశ్వసించకూడదని చెప్పేవాడు. ఒకరి యొక్క జీవిత చరిత్రము తెలుసుకుంటున్నప్పుడు కూలంకుషంగా పరిశీలించాలి, తెలుసుకోగలగాలి. అప్పుడే ప్రయోజనం ఉంటుంది. లేకపోతే ఉంటుంది ఏదో తూతూ మంత్రంగా ఉంటుంది. అందుకని ఇక్కడ బాబా చెప్పిన ప్రతి ఒక్క కథలోని బోధ ఏమిటి అది తెలుసుకుంటే మనకి పరమార్థం ఉంటుంది. లేదంటే కథ బాగుంది అనిపిస్తుంది. ఆ కథ ద్వారా మనం ఏమి నీతి ఉంది అది గ్రహించాలి. ఎప్పుడైతే ఆ నీతిని, ఆ మోరలను గ్రహిస్తామో ఆ మోరలో నైతిక విలువలు ఉంటుంది, జీవిత సత్యం ఉంటుంది, సరైన మార్గం ఉంటుంది, వివేకము ఉంటుంది. అంటే ఈ వివేకము, సరైన మార్గము ఇవన్నీ కూడా మనల్ని సన్మార్గంలో ఉంచడానికి ఉపయోగపడుతుంది. సన్మార్గమా దుర్మార్గమా? మానవ జీవితానికి సన్మార్గమా దుర్మార్గమా ఏది కావాలి? సన్మార్గమే మనిషిని ఉన్నతంగా తీసుకు తీసుకొస్తుంది. అందుకోసమే మహాత్ముల యొక్క బోధంతా కూడా అందుకే వాడు బోధించేది. అది మాటల ద్వారా కావచ్చు, చేతల ద్వారా కావచ్చు. అలా అందులోని మర్మాన్ని మనం గ్రహించగలిగితే, వాళ్ళ మాటలోని మర్మాన్ని మనం గ్రహించగలిగితే అద్భుతమైన బోధ, ఆనందానుభూతి కలుగుతుంది. జీవితం అనేది నిస్తారంగా ఉండదు, నిస్తేజంగా ఉండదు, నిస్సారము ఉండదు, నిస్తేజం ఉండదు, స్తబ్దత ఉండదు, ఉత్సాహం ఉంటుంది. అంటే తెలియని విషయాన్ని తెలుసుకోవడం ద్వారా అది గొప్ప ఆనందానుభూతి కలుగుతుంది. ఎంతటి అర్థం ఇందులో ఇమడబడి ఉందా అనే భావన మనకు వస్తుంది. దానికి సాయిరామ గ్రంథంలో చూడండి, కాలురాం కాలురాము చిన్నప్పటి నుంచి ఏదో కృష్ణుడి యొక్క భక్తుడిగా ఉండేవాడు. అతడు ఏం చేశాడు, ఒక gramophone record, H M V recording advertisement, ఒక గ్రామ్ ఫోన్ ముందు కుక్క ఉండేది. మీరు చూశారో లేదు, ఇంతకుముందు హెచ్ఎంబి రికార్డింగ్ సెంటర్ వాళ్ళు వాళ్ళ ఎంబ్లం ఏంటంటే ఒక గ్రామ్ ఫోన్ ముందు కుక్క నిలబడి ఉంటుంది. అది సాధారణంగా చూస్తే ఏదో అందులో పాట వింటుందని అనిపిస్తుంది మనకి. కానీ దానికి కాలురాం ఏం చెప్పాడు చూడండి, అది చూడు ఎంత శ్రద్ధగా వింటుందో, అలాగే మీరు కూడా గురువు బాబా యొక్క మాటల్ని అంత శ్రద్ధగా వింటే బాబా మీకు అనుగ్రహిస్తాడని చెప్పాడు. అప్పటికి కాలురాం బాబాను చూడలేదు. బాబా శరీరం వదిలిపెట్టిన తర్వాత జన్మించాడు. ఎవరికి? బలవంతానికి. అంటే ఆ కాలురాముకి బలవంతానికి నిరంతరము సాయి సన్నిధిలో ఉండిన ప్రభావము, సంస్కారము అటువంటి కుమారుడు కలిగాడు. మరి ఆ హెచ్ఎంపి గ్రామ్ ఫోన్ రికార్డ్ చూడగానే అతను ఒక ధ్యానస్థితిలో అలాగే నిలబడిపోయాడు. అంటే ఏంటి, ఏ వస్తువును చూసినా, ఏ వ్యక్తిని చూసినా, ఏ పరిస్థితులైనా సరే ఎటువంటి అనుభూతి పొందాలి? చూసిందేమో హెచ్ఎంపి రికార్డింగ్ అడ్వర్టైజ్మెంట్ కాగితమే, కానీ అందులో ఎంతటి గూఢార్థం ఇమడబడి ఉంది. మీరు కూడా ఈ విధంగా బాబా మాట వింటే అని పదం వాడతాడు, వింటే మీకు కూడా బాబా అనుగ్రహం కలుగుతుంది అన్నాడు. నువ్వు బాబాని ఎప్పుడు చూసావు అంటే దాన్ని చెప్ప సమానం చెప్పాలి మళ్ళా. అట్లా ప్రతి ఒక్క అంశంలో కూడా మనం సూక్ష్మంగా పరిశీలించగలిగితే అద్భుతమైన ఆనందము, ఆనందానుభూతి కలుగుతుంది. అందుకని భరద్వాజ మహర్షి గారు ఈ సాయినాథ ప్రబోధంలో బాబా చెప్పిన కథ కథలన్నీ కూడా కపద డైరీలో కపద డైరీ రాసుకున్నాడు. ప్రతి ఒక్క కథల్ని ఎందుకు ఈ గ్రంథం ద్వారా అందించారంటే సాయి లీలామృతం కాదు, సాయి ప్రబోధామృతం మనకి ఎంతో ఉపయోగం ఉంటుంది. ఆ లీలామృతం కర్ణానికి చెవులకి ఆనందంగా ఉంటుంది, బోధామృతం హృదయాన్ని కదిలిస్తుంది.
అంటే చెవిలోకి చెవికి ఆనందానికి హృదయ ఆనందానికి చాలా తేడా ఉంటుంది. అందుకని బోధామృతం హృదయము ఆనందంతో అనుభూతితో ఉంచడానికి ఉపయోగపడుతుంది. పదహారు ఒకటి పంతొమ్మిది వందల పన్నెండున బాబా ఒక కథ చెప్పాడు. అంటే ఆ కథలో కూడా ఏమిటి అంతరార్థం, ఎందుకు మాస్టర్ గారు తేదీతో కూడా రాశాడు అంటే ప్రమాణము చూసుకోవచ్చు. ఖపర్దే డైరీ అంటే ఇప్పటికీ దాచిపెట్టి ఉంటారు వాళ్ళు. అందులో బాబా చెప్పిన కథ ఏంటి, ఒక ముస్లిం ఫకీరు సమావేశమయ్యే తాకియాలో ఒక అంధుడు నివసి ఉండేవాడట. అంటే తాకి అంటే మసీదులు అరుగు అనుకుందాం. అక్కడ ఒక ధూర్తుడు ఈ ముసలివాడి యొక్క భార్యను లోబర్చుకుని అతను చంపాడట. నాలుగు వందల మంది విచారణ జరిపి ఆ లోబర్చ లోబర్చుకున్న ఆ ధూర్తుడికి అంగవిచ్ఛేదనం చేయాలని నిర్ణయించారట. ఆ శిక్షను అమలుపరిచేవాడు అతడు అలాగే చేశాడు. కానీ కేవలం ధర్మంగా కాకుండా ధర్మంగా కాకుండా అతడిపై తన కల కోపం కారణంగా ఎంతటి పని మన పనిచేశాడు వీడు అని కసిగా ఆ పని చేశాడట. ధర్మంగా కాకుండా అతడిపై తన కోపం కారణంగా నిర్వహించాడు. ఆ కారణంగా తర్వాత ఆ నేరస్తుని కొడుకుగా ఇతడు పుట్టాడు. ఇది బాబా చెప్పిన కథ. ఏముంది కథ, మామూలుగా పిచ్చి కథ అనిపిస్తుంది మనకి. అంటే పిచ్చి కథ అని అనిపిస్తుంది, కానీ ఆ పిచ్చిలో ఆ పిచ్చి కథ అనిపించిందంటే మన పిచ్చి కాబట్టి. అర్థం చేసుకున్న వాడు కూడా పిచ్చాడు లేకపోతాడు కదా. కాబట్టి ఇక్కడ ఏంటి, ఆ పిచ్చి కథలోని తెరను తీశాడు. ఆ తెరను తీసి మాస్టర్ గారు మనకి అమృతాన్ని అందిస్తున్నాడు. అంటే ప్రతి ఒక్కటి కూడా దానిలోని భావాన్ని అంతరార్థాన్ని గుర్తిస్తూ ఉండు ప్రతి ఒక్కదానిలో కూడా. అలా ఏంటంటే అది మసక మసకన కనబడుతుంది, అందులో ఏమీ లేదులే అనిపిస్తుంది మనకి. దానిని జాగ్రత్తగా పరిశీలిస్తే, ఇక్కడ దానిని పదం అంటున్నాం, ఇది వస్తువా లేదా వ్యక్తి యొక్క తత్వమా లేకపోతే ప్రదేశమా, అందులో ఒక అమృత భాండం మనకు లభిస్తుంది అని మాస్టర్ గారి ఉద్దేశం. దాన్ని మాస్టర్ గారు ఇక్కడ ఏం చెప్తున్నాడు, ధర్మాన్ని అమలుపరచడంలోనైనా కేవలం ధర్మబుద్ధితో వ్యవహరించాలి. ధర్మం నీ ధర్మం ఏందో ఆ ధర్మబుద్ధితో వ్యవహరించాలి. అలా కాకుండా రాగద్వేషాలకు నువ్వు తావిచ్చావా అది కూడా రుణానుబంధంగా మారుతుంది, హీనగతిని సంప్రాప్తిస్తుంది, అంటే హీనగతిని కలిగిస్తుంది. నీ డ్యూటీ ఏంది? ధర్మమా అధర్మమా విచక్షణ చేయి, అధర్మాన్ని శిక్షించు, ధర్మాన్ని కాపాడు.
ఆ డ్యూటీ ప్రకారం నువ్వు చేయాలి. కోపం ప్రకారంగా ద్వేషం ప్రకారంగా చేయకూడదు. చేసే రుణానుబంధంగా మన జన్మ పరంపరలు తగులుకుంటాం. ఇప్పుడు కోర్టులో జడ్జి ఉన్నాడు. జడ్జి తీర్పు ఏంది? ధర్మమా అధర్మమా నిర్ణయించడం, అధర్మాన్ని శిక్ష వేయడం. ఆ అధర్మపరుడు నేరస్తుడే కావచ్చు కాక, చాలా క్రూరుడే కావచ్చు కాక, ఆ క్రూరుడికి శిక్ష వేసేవచ్చు కా వేసేవాడు జడ్జి. కానీ కోపంతో వీడికి ఇటువంటి ఇటువంటి శిక్ష వేయాలి అని ఉరిశిక్షని రాసిన, లేదు కాలా యావజీవ కారాగార శిక్షని కసితో తీర్పు చెప్పిన బంధం ఉంటాం. నీకెందుకు కసి, నీకెందుకు ద్వేషం? వాడు తప్పు చేసినా నేను శిక్షిస్తాను, నా డ్యూటీ ఇంతవరకే అనుకుంటే ధర్మం. అలా కూడా కసిగా చేసామనుకోండి రుణానుబంధం ఉంటుంది. అంటే దీంతో ఏంటి, మనం కూడా మనం అన్వయించుకోవాలి. ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కటి మన జీవితాన్ని అన్వయించుకోవాలి. అదే బాబా సద్గురు ఈరోజు బాబా చెప్తున్నాడు. చెప్పేది ఒకటికి ఒక వివరిస్తూ ఇది అందరూ జీవితాన్ని అనుసంధానం చేసుకోవాలి అని అంటాడు ఈరోజు సద్గురు శరీరంలో. కాబట్టి ఈ కథ ద్వారా ఏంటి, మనం వాడు తప్పు చేసిన ద్వేషభావంతో మనం ఖండించకూడదు, వాడికి ఇదే కావాలని భావించకూడదు. అటు వికారం లేకుండా కేవలం ధర్మబుద్ధితో చేయబడిన కర్మ చూడడానికి కఠోరంగా అనిపించవచ్చు గాక, కానీ ఎట్టి పాపానికి కర్మబంధానికి కారణం కాదాలదు. జడ్జి వానికి కారాగార శిక్ష అని చెప్పండి, లేకపోతే ఉరిశిక్ష అని చెప్పండి. ఏంటా చిన్న దానికి కూడా ఉరిశిక్ష వేయాలనా అని అనిపిస్తుంది. అది కఠినంగా మనకు అనిపిస్తుంది. కానీ కఠినంగా అనిపించిన ఆ నేరానికి ఆ శిక్ష వేయడమే ధర్మం. మన శిక్షను మార్చకూడదు, ఏదో అభిమానంతో మార్చకూడదు, ద్వేషంతో మార్చకూడదు. రెండూ ఉంది. సరే పది పాపం మీరు తక్కువ శిక్ష వేస్తాంలే అనుకుని తీర్పు చెప్పినా అది అధర్మం కాదు. వీడికి ఈ శిక్ష కాదు, ఇంకా ఎక్కువ శిక్ష వేస్తాం, అది శిక్షలో ఉండదు. వేసే వేసినా అది రుణానుబంధం. కాబట్టి చూడడానికి కఠినంగా అనిపించినప్పటికీ కూడా అది ఏ పాపానికి కర్మబంధానికి మనం చిక్కుకోము. అంటే ఏంటి, నువ్వు ఏదైనా మనసులో రాగము ద్వేషము లేకుండా పనిచేయి. ఇది ఒక శిక్ష వరకే కాదు, ఏ పనైనా అటు రాగము ద్వేషము లేకుండా నువ్వు పనిచేయి. అంటే నీ కర్తవ్యాన్ని ఈ రెండు లేకుండా నువ్వు నిర్వర్తించు. అప్పుడు ఎటువంటి రుణానుబంధానికి నువ్వు తగులుకోవు. జన్మ పరంపరలో నువ్వు ప్రయాణం సాగించలేవు. లేకపోతే ఆ జన్మ పరంపరలో నువ్వు తిరుగుతూనే ఉంటావు. అంటే ఈ కర్మ ఇలా చేస్తే, ఏది ధర్మబద్ధంగా చేస్తే కర్మబంధానికి చిక్కుకోవు, ఏ పాపం నీకు అంటదు. ఇంకోటి వస్తుంది, చిత్తశుద్ధిని ప్రసాదిస్తుంది.
ఏది? ధర్మంగా నువ్వు న్యాయం చెప్పినా, ధర్మంగా చేసే అంటే మనసులో రాగద్వేషాలు లేకుండా ఉన్నా, ఏ పని చేసినా కానీ నీలో అది ఏం చేస్తుందంటే నీలో చిత్తశుద్ధి, ప్యూరిటీని పెంచుతుంది. అంటే ఇక్కడ ఏమిటి? మమకారానికి నువ్వు తావివ్వలేదు. అంటే మమకారం పట్ల నువ్వు ఆకర్షితులు కాలేదు. వీడు నావాడు, తప్పు చేశాడు కదా, సరేలే ఆ తప్పును కప్పిపుస్తాము అంటే అది పాపం. కప్పిపుచ్చకుండా అది చెప్పామనుకోండి, నీలో ప్యూరిటీ ఉందని అర్థం. కాబట్టి ఈ విధంగా చేస్తే నీలో చిత్తశుద్ధిని అది ప్రసాదిస్తుంది. ఇదే కదా భగవద్గీత కృష్ణుడు అర్జునుడు చెప్పింది. అందుకే దేనికైనా ప్రమాణం భగవద్గీత, భగవద్గీత, భగవద్గీత. పర్సనాలిటీ డెవలప్మెంట్, వ్యక్తిత్వ వికాసం పెంచేది భగవద్గీత, అది ఏ మతానికి సంబంధించింది కాదు అని మహర్షి గారు మహాత్ములందరూ తెలియజేశారు, గాంధీ మహాత్ముల నుంచి కూడా. ఆయన చెప్పాడు, ధర్మయుద్ధంలో బంధువు కోటిని నువ్వు చంపినా రాని పాపం, ధర్మబద్ధంగా వాడిని కాని శిక్ష మమకారంతో వదిలిపెడితే నీకు పాపం వస్తుంది. అంటే నువ్వు అధర్మం చంపినా చంపినా కూడా రాని పాపం నువ్వు వదిలిపెట్టావు నీకు పాపం వస్తుంది. అంటే వీళ్ళు నా కుటుంబంలో అనే అనే ధ్యాస లేకుండా నేను అధర్మం శిక్షిస్తున్నాను అంటే వాడు చంపేస్తున్నాడు అనవసరంగా, అది పాపం కదా అని ఉంటుంది. విడిచిపెడితే పాపం. అందుకే కొందరు భగవద్గీతని రష్యా వాళ్ళు ఎవరు అంటే హింసను ప్రేరేపించాడు ఏంటి కృష్ణుడు అన్నారు. యుద్ధం చేయి యుద్ధం చేయి అంటే వాళ్ళ ఉద్దేశం ఏంది? హింసను ప్రేరేపిస్తున్నాడే, అతడేం అహింసావాది, హింసవాది, అతడేం దేవుడు అని వాదించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ హింసను ప్రేరేపించడం కాదు, అధర్మాన్ని అరికట్టడం అని తెలిసిందనుకోండి వాడికి జ్ఞానం ఉదయించినట్టు. కృష్ణుడు ఏం చెప్పాడు? హింసను ప్రేరేపించలే, ధర్మమా అధర్మమా నీకేది కావాలి? క్షత్రియుడిగా నీదేంటి? ధర్మాన్ని రక్షించడం, అధర్మాన్ని శిక్షించడం. నువ్వు అధర్మాన్ని వదిలిపెడుతున్నావేంటి? నా బంధువులు అనుకుంటున్నావు, నా స్నేహితులు అంటున్నావు, నా తాత అన్నావు, నా గురువులు అంటున్నావు. అలా నువ్వు చంపని విడిచిపెడితే పాపం, చంపితే పాపం లేదు. అంటే ఇక్కడ మొత్తం టోటల్గా ఏంది? నీ భావాన్ని ఏ ఎలా ఉంచుకోవాలి. ఒక యుద్ధంలోనే కాదు, ఒక న్యాయ నిర్ణయంలో కూడా కాదు, మన జీవితంలో ప్రతి ఒక్క విషయంలో కూడా ఆ భావాన్ని నువ్వు ఉంచుకో. ఇలా ఇది. రెండోది ఏంటి? పరభార్యను లోబర్చుకుని ఆ భర్తను చంపిన వారికి పాప ఫలితాన్ని బాబా చెప్పలే ఇక్కడ, అది పాపం చెప్పలే, ఆ పని శిక్షించిన వారికి దుష్ఫలితాన్ని చెప్పాడు ఇక్కడ.
వాడు కోపంతో ఆ పని చేశాడు, దానివల్ల ఏమిటి దుష్ఫలితం వస్తుంది, ఇది మనం గమనించాలి. ఇక్కడ పాప పాపలో దుష్ఫలితం ఏది వస్తుంది? నువ్వు పాపం చేయకపోయినా, పాపాన్ని ప్రోత్సహించినా, పాపాన్ని ద్వేషిస్తూ దాన్ని ఆ శిక్షను అమలుపరిచినా నీకు పాప ఫలితం వస్తుంది. అలా అదనంగా శిక్షించిన వాడు ఏమవుతాడు? మరుజన్మలో అహీనుడికి కొడుకు అయ్యాడు. అంటే రుణానుబంధం కలిగింది కదా. అలాగే మనం రాగద్వేషంతో ఏ పని చేసినా, ఏది మాట్లాడినా దాని రుణానుబంధం చుట్టుకుంటుంది అని ఇక్కడ హెచ్చరిక చేస్తున్నాడు బాబా. అంటే ఏంటి, నువ్వు ఏది చూసినా ఏది మాట్లాడినా ఎలా ఉండాలి, నువ్వు దేనికి అంటన వాడై ఉండాలి. నీ ధర్మం నిర్వర్తించడం, ప్రేమిస్తున్నావు, అభిమానిస్తున్నావు, అంతవరకే. అమితంగా ప్రేమించడం, అమితంగా అభిమానించడం బంధం. అలాగే ఇతని నీకు శత్రువు ద్వేషించినాం అనుకోండి, మన బంధం. శత్రువు వదిలిపెట్టి, అంతేగాని వాడు శిక్షపడాలి, నేను పట్టలేకపోవచ్చు, వాడు శిక్షపడాలనుకున్నాం అనుకోండి, అది వాళ్ళ బంధం అవుతుంది. అంటే ఆ హీరో ఇక్కడ చెప్తున్నానంటే తాను ఎవరిని శిక్షించాడో వారి పాపఫలంలో ఒకటి ఇతని భాగం వచ్చింది. కసిగా చేశాడు కదా, అంటే టిట్ ఫర్ టాట్, దెబ్బకి దెబ్బ అంటే వీడు అన్నప్పుడు ఏమిటి, మళ్ళీ ఆ ఫలితాన్ని నువ్వు అనుభవించవలసిందే. అందుకే బాబా సూత్రం బాగా చెప్తాడు, మీరు మనకి ఎవరైనా కష్టపెడితే, మనల్ని ఎవరైనా కష్టపెడితే స్మరించి తొలగిపో. ఇక్కడ కష్టపెడతారు, దేవుని స్మరించి తొలగిపో, ఇది చెప్పాడు. అలా కాకపోతే ఏమవుతుంది, నువ్వు నన్ను ఎందుకు అన్నావు, నేను ఎందుకు అన్నావు అన్నావు, ఇది ఈ వీటిల వల్ల ఏమవుతుంది, పాపం పెరుగుతుంది. చనబస వీరభద్రపలాగా. అది దేవ దేవస్వామి తెలుసుకో. ఎందుకంటే ద్వేషాన్ని వహించకూడదు. నువ్వు శత్రువు వచ్చినా కూడా కసికాల భావన ఉండకూడదు. శత్రువు వచ్చాడు, నీకు ద్రోహమే చేశాడు, పక్కకి వెళ్ళిపో. రుణానుబంధం ద్రోహం చేశాడు భావించు, టిట్ ఫర్ టాట్ అని భావన తొలగించుకో. అంతేగాని చూడు వాడి ద్రోహం, నాకు ద్రోహం చేశాడు, వాడు భగవంతుడు శిక్షించాలి, వాడి కర్మ వాడికి ఏదో ఇబ్బంది జరగాలి అని మాత్రం కోరుకోవద్దు. అలా కోరుకునే కదా మిలారేప ఎంతటి కర్మని, ఎంతటి ప్రారంధాన్ని సంపాదించాడు. అది తెలుసుకుని కదా ఆత్మజ్ఞానం కోసం ప్రయత్నం చేశాడు మిలారేప. అందుకే చెప్తున్నాడు, దేవుడు శిక్షించాలని కోరుకోవద్దు, వాడికి ఇబ్బంది జరగాలని నువ్వు కోరుకోకూడదు. మరి ఏం చేయాలి? చేతనైతే ప్రేమతో వాడి కూడా సద్బుద్ధి కలగాలని నువ్వు ప్రార్థించు.
దీనివల్ల ఏమవుతుంది? సాత్విక గుణం వస్తుంది. అప్పుడు అయ్యా వాడికి మంచి బుద్ధి కలిగించిన ఆయన వాడి మాదిరిగా అధికార దుర్వినియోగం చేస్తున్నాడు, లేకపోతే అందరినీ హింసిస్తున్నాడు, అందరిని బాధ పెడుతున్నాడు, వాడు డైరెక్ట్గా మనం ఎదుర్కోలేము. అప్పుడు భగవంతుడికి నివేదించుకో, అయ్యా వాడికి మంచి భావాలు కలిగించు. ఇది మన వ్యక్తిగతమైన వ్యవహారం, వ్యక్తిగతమైన తగువుల సంగతి. కానీ ధర్మాధర్మాల ప్రసక్తి వచ్చినప్పుడు మాత్రం యథాశక్తి కేవలం ధర్మబుద్ధితో ఆ అధర్మాన్ని ప్రతిఘటించు. ఇది ధర్మము అధర్మం వచ్చినప్పుడు మాత్రం నువ్వు యథాశక్తి అన్నాడు ఇక్కడ, కేవలం ధర్మబుద్ధితో ప్రతిఘటించు, యథాశక్తి నీ శక్తి ఉన్నంత వరకు ప్రతిఘటించు, లేదా దానిని ప్రోత్సహించవద్దు, దాన్ని నిగ్రహించడానికి తగిన ప్రయత్నించు. ఇంత భావం అందులో ఇమడబడి ఉంది. అంటే ఇక్కడ ధర్మాన్ని రక్షించు. నువ్వు ఏ అంటే ధర్మం అంటే ఇక్కడ వాడు తప్పుడు పని చేశాడు శిక్ష అనే విషయం అనే కాదండి. ఏ విషయంలో అయినా జీవితంలో అయినా అధర్మాన్ని ప్రతిఘటించు, ధర్మాన్ని రక్షించు. నువ్వు ప్రతిఘటించలేకపోతే పక్కకు వచ్చి భగవంతుడు ప్రార్థించు. ఇప్పుడు ఒక దేశాన్ని హిట్లర్ ఉన్నాడు, ఎంత దుష్టంగా పరిపాలించాడు, కానీ అందరూ భగవంతుడు ప్రార్థించుంటారు కదా, భగవంతుడా ఇటువంటి దుష్టుడు ఈ దేశానికి వచ్చాడు కాబట్టి వాడిని బుద్ధనా మార్చు, లేదా వాడిని తొలగించని తొలగించు అని అప్పట్లో చేశారు కదండి. అట్లా నచ్చింది. అంతేగాని దాని సపోర్ట్ మాత్రం చేయవద్దు. ముందు ప్రతిఘటించు, లేదా తగి నిగ్రహించడానికి నువ్వు ప్రయత్నం చేయి. అంటే ఈ సూక్తి చిన్నదే. ఈ సూక్తిలో మన జీవిత విధానాలన్నీ కూడా, జీవన విధానాన్ని కూడా మనం దీన్ని అనుసంధానం చేసుకుంటూ ఉండాలి. అది కుటుంబంలో కావచ్చు, సమాజంలో కావచ్చు. అంటే చూస్తూ ఆ ధర్మాన్ని ప్రోత్సహించవద్దు. తప్పని చెప్పు, వినకపోతే సంబంధం లేదు. నేను చెప్పాను వాడు వినడు కదండి అనొద్దు. చెప్పడం మన ధర్మం. వాడు వినడం వినకపోవడం వాడి కర్మ. కాబట్టి ఈ ఈ కథ ద్వారా మనకి బాబా బోధించేది ఏంటి? అధర్మాన్ని ప్రతిఘటించు, తద్వారా నువ్వు మానసికంగా నువ్వు ధర్మాన్ని రక్షించిన వాడు అవుతావు అనే అంశం ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఈ కథ ద్వారా మనకు బోధించింది తత్వాన్ని మనం గ్రహించగలగాలి. అందుకే నువ్వు ధర్మాన్ని కాపాడి ధర్మం రక్షిస్తుంది.
అని నువ్వు పాపం చేసిన సావాసం చేసినా కూడా నీకు పాపం వస్తుందని చెప్పాడు కదా బాబా చరిత్రలో. గురు చరిత్రలో వస్తుంది కదా, ఇప్పుడు బాబా చరిత్ర వస్తుంది, గురు చరిత్రలో వస్తుంది. కాబట్టి ఇక్కడ గుర్తించవలసింది ఒకటే, నీ ధర్మం స్వధర్మం మీద ఆ స్వధర్మాన్ని రాగ ద్వేషాలు లేకుండా నిర్వర్తించు. అది ఈ కథ యొక్క సారాంశం.